Friends, good morning. నిన్నంతా పవన్ కళ్యాణ్ గారి వీడియోలు, పవన్ కళ్యాణ్ పర్యటనని పెట్టుకొని ఈరోజు నిన్న జిమ్ వీడియోలు పెట్టడం మానేసాం. ఈరోజు ఏంటంటే జస్ట్ బైసప్ చేసాం జిమ్లో. ఈరోజు బైసప్ చేసాను, లైట్గా బైసప్ చేసుకున్నాం, ఎక్కువ వెయిట్ లేదు ఎందుకంటే లైట్ వెయిట్లతోటి. ఓకే ఫ్రెండ్స్, అలాగే ఈరోజు ఇంకో విషయం ఏంటంటే మన బాస్ పవన్ కళ్యాణ్ గారిది అరకు పర్యటన రద్దయిందని తెలుస్తుంది. అక్కడ మరి అనివార్య కారణాల వల్ల లేదా పొగమంచు వల్ల కానీ ఆయనకి పర్యటన రద్దయిందని తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మనం బైసప్ వీడియోస్ చూద్దాం లైట్గా. మీకు ఈ కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends. Hi friends, మనం చేసే ఎక్సర్సైజ్ ఈరోజు బైసెప్ ఎక్సర్సైజ్, డంబుల్ ఎక్సర్సైజ్ అంటే స్లోగా డంబుల్ లైట్ వెయిట్ తోటి స్లోగా. మనం యాక్చువల్లీ ఏంటంటే జిమ్కే వెళ్ళి చేయాలనే ఉండదు, ఇంటికాడైనా డంబుల్స్ ఉంటే చేసేసుకోవచ్చు అన్నమాట. ఈ మధ్య ఎక్సర్సైజ్ చేస్తుంటే అందరూ స్లోగా జిమ్కే వెళ్ళాలి అనుకుంటున్నారు. కొన్ని కొన్ని ఎక్సర్సైజ్ మన ఇంటికాడ కూడా చేయొచ్చు అన్నమాట. డంబుల్ ఎక్సర్సైజ్, డబుల్ డంబుల్, ఇది స్లోగా మనిషి ఒక్కంట అలా స్లోగా ఓన్లీ హ్యాండ్స్ వర్కే ఏంటి స్లోగా చేసుకోవాలి. ఈ ఎక్సర్సైజు ఎంత స్లోగా చేస్తే మీకు అంత బైసెప్ మీద పడుతుంది. పూర్తిగా మీరే టీషర్ట్ వేసినా ఏదైనా సరే లుక్, షర్ట్లు కానీ లుక్ వస్తుంది. మీరు జిమ్కి వెళ్తున్నారని తెలిసేది ముందు ఏంటంటే చెస్ట్ వల్ల కానీ మీ హ్యాండ్స్ వల్ల కానీ. స్లోగా డంబుల్ చేస్తున్నాం చూసుకొని స్లోగా చిన్నది. ఇప్పుడు ఇందాక 5 చేసాం అనుకుంటే ఇప్పుడు 7.5 అన్నమాట. స్లోగా చేస్తాం చూడండి. మళ్ళీ ఇంకొక వేరియేషన్, సేమ్ డంబుల్. ఓకే, స్లోగా అట్లా లైట్గా చేసుకొని లైట్ వెయిట్ తోటి స్లోగా లైట్ వెయిట్ చేస్తూ వెళ్ళిపోతుంది అన్నమాట డంబుల్ అంతా. చూడండి, స్లోగా లైట్ వెయిట్. ఇది సిట్టింగ్ కూర్చొని సింగిల్ డంబుల్ని పూర్తిగా ప్రెజర్ వచ్చేటట్టు బైసెప్ మీద చేయాలి. పూర్తిగా ప్రెజర్ బైసెప్ మీద చూడండి, మజిల్ అంతా దగ్గరగా వచ్చి మళ్ళీ స్లోగా స్లోగా మీరు మినిమం వెయిట్ వేయాలి, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు, మినిమం వెయిట్ చాలు. అలా స్లోగా చేసుకోవడం. కొంతమంది ఏంటంటే జిమ్కి వెళ్తుంటే మన పొట్ట తగ్గలేదా లేదా ఇది తగ్గలేదా అని కామెంట్ చేస్తారు. అవన్నీ మీరు పట్టించుకోకూడదు, వాళ్ళంతా మీ ఫ్రెండ్సే.
సరదాగా ఏదో చెప్తుంటారు చూడండి. ప్లేట్స్ వేసి 2.5 ప్లేట్స్ వేసి ఒక రాడ్ మధ్యన పెట్టి చాలా బాగా పడుతుంది ఈ ఎక్సర్సైజ్, ఎక్సలెంట్గా పడుతుంది అన్నమాట. వాళ్ళు ఏంటంటే ఇందాక చెప్తుంది అది పొట్ట తగ్గించలేదా అది ఇది ఏదో అడుగుతారు. ఇప్పుడు వాళ్ళు కోరుకున్నట్టు మనం ఒక్కసారి మనం అవ్వలేం కదా, స్లోగా తగ్గుతాం, కంగారు ఏం లేదు. వాళ్ళు ఏదైనా వాళ్ళు మీకు ఇవన్నీ చెప్పే వాళ్ళు ఎవరు జిమ్కి వెళ్ళరు. మనకు రోడ్డు మీద ఉండి అసుకేసే వాళ్ళే, మనకి ఎవరు ఈ సలహాలు ఇచ్చేవారు ఎవరు జిమ్కి వెళ్ళరు. జిమ్కి వెళ్ళేవాడికి తెలుస్తుంది పరిస్థితి. ఏమని తెలుస్తుంది అంటే స్లోగా తగ్గుతారు. 30 సంవత్సరాలు తిన్నది ఒక్కరోజు ఎలా తగ్గిపోద్దండి? స్లోగా తగ్గుతారు, స్లోగానే చేయండి. హెల్త్ ఇష్యూ.